హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రజాపాలనలో ఎవరైతే రేషన్ కార్డ్ కోసం అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందండి. జూన్ నాలుగు తర్వాత రేషన్ కార్డు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా సర్వే ప్రారంభం కానుంది. ఎవరైతే రేషన్ కార్డు కావాలి అనుకున్నారో వాళ్ళందరూ కూడా మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ కూడా రెడీగా పెట్టుకోండి. జూన్ నాలుగు తర్వాత అంటే జూన్ నాలుగో తారీఖు తోటి ఎలక్షన్ కోడ్ అయితే ముగియనుంది. దాని తర్వాత రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారండి. ఈసారి ఇచ్చేది మామూలు రేషన్ కార్డ్స్, ఇదివరకు ఉన్న పాత రేషన్ కార్డ్ టైప్ కాదండి. ఇవి డిజిటల్ కార్డ్ టైప్ వస్తాయి అంట. అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఫొటోస్తో కలిపి డిజిటల్ కార్డ్ టైపు ఇస్తారంటండి కొత్త కార్డ్స్. ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో మాకు రేషన్ కార్డు లేదు అని వారందరి అప్లికేషన్ కూడా ప్రామాణికంగా తీసుకొని అదే పరిధిలోకి తీసుకొని సర్వేకి అయితే రానున్నారంటండి. మీ ఫోన్ నెంబర్స్ అయితే జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే సర్వేకి వచ్చే ముందు కూడా కంపల్సరీ ఫోన్ చేస్తారండి, ఇంటిమేషన్ ఇచ్చే వస్తారు వెరిఫికేషన్కి రావడానికి. కంపల్సరీగా జూన్ నెలలో అయితే రేషన్ కార్డు పంపిణీకి అయితే రంగం సిద్ధమైపోతుంది. మీరు వాటికి తగిన డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటేనే మీకు వెంటనే రేషన్ కార్డు అయితే మీకు జారీ చేస్తారండి. ఎందుకంటే సర్వే చేసేవాళ్ళు కంపల్సరీగా documents pin to pin check చేసి మీకైతే రేషన్ కార్డు కోసం సర్వే పూర్తి చేసి ఎవరైతే డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయో వారి మాత్రమే అప్లికేషన్లు ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేస్తారంటండి, వీళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి అని. మీకు రేషన్ కార్డు తప్పనిసరిగా రావాలంటే ఏ ఒక్క డాక్యుమెంట్ మీ దగ్గర ఉందంటే తప్పనిసరిగా మీకు వచ్చేస్తుందండి. అదేంటి అంటే ఇన్కమ్ సర్టిఫికెట్ అండి. ఈ ఇన్కమ్ సర్టిఫికెట్ అనేది మీ దగ్గర ఉందనుకోండి, మీకు త్వరగా అయితే రేషన్ కార్డు జారీ చేస్తారు. ఈ ఇన్కమ్ సర్టిఫికెట్ రెడీగా పెట్టుకోండి వాటితో పాటు. సో ఇదండి ఈరోజు వీడియో. మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.